ప్రహరీ గోడకి ఇంటి గోడకి మధ్య చాలా మంది చేసే తప్పు ఏంటంటే గోడ అనేది కట్టేసుకొని తర్వాత దానిలో ఫ్లోరింగ్ చేయించుకుందాంలే, వాటర్ ఎట్లాగో పోతాయిలే అని చెప్పేసి నిర్లక్ష్యం అయితే చేస్తూ ఉంటారండి. అలా చేసుకోవడం వల్ల మీకు మీ జీవితాంతం మీరు ఇబ్బంది పడే ఛాన్స్ అయితే ఉంటుంది. ఎందుకంటే మనకి పిట్ట గోడకి ప్రహరీ గోడకి కొన్ని వైపులా మనకి స్పేస్ అనేది చాలా తక్కువ వస్తుంది. అలాంటప్పుడు మనం గోడ కట్టిన తర్వాత అందులోకి వెళ్ళటానికి ఛాన్స్ అనేది ఉండదు. కాబట్టి మీరు ఇక్కడ చూస్తున్న విధంగా ముందుగానే ఫ్లోరింగ్ అనేది కింద వైపున ఫ్లోరింగ్ చేసేసుకుని తరువాత గోడ అనేది కట్టినట్లయితే ఈ గోడ కట్టేటప్పుడు పడే మాలు కూడా మనం వాటర్ అనేది ఫోర్స్ గా పెట్టేస్తే మొత్తం కూడా మనకి బయటికి వచ్చేయటం జరుగుతుంది. దీనివల్ల మనకి ఫ్యూచర్ లో పడే రెయిన్ వాటర్ నుంచి ఏదైనా వాటర్ పడినా సరే మనకి ఫ్లోరింగ్ ఆల్రెడీ మనం లెవెల్ కి కరెక్ట్ గా చేసి ఉంటాం కాబట్టి వాటర్ అనేవి మనకి బయటికి వచ్చేయడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఇలా చేసుకోకుండా కొంతమంది గోడ అనేది కట్టేసి తర్వాత చూద్దామని చెప్పి గొంతులు అలా వదిలేస్తూ ఉంటారండి. అలా వదిలేసుకోవడం వల్ల ఫ్యూచర్ లో రెయిన్ వాటర్ ఇలాంటిది అక్కడ స్టక్ అయ్యి అవి కొంచెం పాచి పట్టిపోయి స్మెల్ రావటం, అలాగే ఆ గొంతులు ఏవి పడితే అవి చేరటం, ఇలాంటి కొన్ని ప్రాబ్లమ్స్ అయితే వచ్చే ఛాన్స్ అయితే ఉంటుందండి. మీరు కనుక ముందుగానే ఈ విధంగా ఫ్లోరింగ్ అనేది నీట్ గా చేసుకుని తర్వాత వాల్ ని కన్స్ట్రక్షన్ చేసుకుంటే ప్లేస్ తక్కువలో ఉండే సందులు గొంతులు ఇవన్నీ కూడా మనకి నీట్ గా అయితే ఉంటాయండి. ఇది ఒక టిప్ అని చెప్పుకోవచ్చు కన్స్ట్రక్షన్ లో. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.